వందే మాతరం గీతానికి నవంబర్ ఏడవ తేదీకి నూట యాభై ఏళ్లు అవుతున్న సందర్భంగా రాష్ట్రీయ ధర్మరక్ష దళ్ మరియు బీజేపీ ఆధ్వర్యంలో నంద్యాల ఎన్జీఓస్ కాలనీ నందు ఉన్న మిస్టర్ చాయ్ షాప్ నందు వందే మాతరం గీతాన్ని సామూహికంగా పాడటం జరిగింది. ఈ కార్యక్రమం రాష్ట్రీయ ధర్మరక్ష దళ్ జిల్లా అధ్యక్షులు ఎన్పి నవీన్ గౌడ్, జిల్లా గౌరవ అధ్యక్షులు తాడి రామకృష్ణారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి పిఎస్ మోహన్, జిల్లా ఇన్ఛార్జ్ మన్యంపులి గోపి, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ నరసింహ, పట్టణ అధ్యక్షులు కళ్యాణాచారి రాముడు మద్దిలేటి మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. సీఎం క్యాంప్ కార్యాలయానికి వచ్చిన ఇండియన్ ఉమెన్ క్రికెటర్ శ్రీచరణి, మాజీ కెప్టెన్ మిథాలీ రాజ్. క్యాంప్ కార్యాలయానికి వచ్చిన శ్రీచరణి, మిథాలీ రాజ్ కు స్వాగతం పలికిన మంత్రి Nara Lokesh. Women cricket world cup గెలుచుకున్నందుకు శ్రీచరణిని అభినందించిన సీఎం చంద్రబాబు, మంత్రి Nara Lokesh. Women world cup గెలుచుకోవడం ద్వారా భారతదేశ మహిళల సత్తా చాటారని, మహిళా క్రీడాకారులకు ఆదర్శంగా నిలిచారన్న సీఎం చంద్రబాబు. కామ్రేడ్ల కవాతుతో ఎరుపెక్కిన విజయవాడ. రెడ్ షర్ట్లు, శారీలతో పాల్గొన్న వేలాది మంది ప్రజలు. తొలి సోషల్ విప్లవ దినోత్సవం సందర్భంగా విజయవాడలో భారీ ర్యాలీ. రెడ్ కవాతులో పాల్గొన్న సిపిఎం పాలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు తదితరులు. పెట్టుబడిదారీ విధానం నశించాలి, సోషలిజం రావాలని నినాదించిన కార్యకర్తలు.
వందే మాతరం నూట యాభై ఏళ్ల స్మారకోత్సవం సందర్భంగా ఢిల్లీలోని ఇందిరాగాంధీ స్టేడియంలో ప్రధాని మోడీ ఈ ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. వందే మాతరం గీతం నూట యాభై ఏళ్ల వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రత్యేక నూట యాభై రూపాయల నాణెం విడుదల చేసిన ప్రధాని మోడీ.
एक बार पुनः अनुरोध संस्कृति सचिव श्री विवेक अग्रवाल जी से, वे अब माननीय प्रधानमंत्री महोदय को स्मारक डाक टिकट की प्रथम एल्बम प्रस्तुत करें उसके विमोचन के लिए।
విశాఖ కేజీహెచ్ లో నిలిచిపోయిన విద్యుత్ సరఫరా, ఆగిపోయిన వైద్య పరికరాలు, భావనగర్ స్త్రీల వార్డులో తీవ్ర ఇబ్బందులు పడుతున్న రోగులు. పవర్ కట్ తో దేవి అనే మహిళ మృతి. రాజేంద్ర ప్రసాద్ వార్డులో చికిత్స పొందుతూ రాత్రి పదకొండు గంటల సమయంలో మృతి. ఆక్సిజన్ అందని కారణంగా దేవి మృతి చెందిందని ఆరోపిస్తున్న బంధువులు. కరెంట్ లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడినట్టు చెప్తున్న మృతురాలి బంధువులు.
కరెంట్ లేదు సార్, పొద్దు నుంచి కరెంట్ లేదు, పొద్దు నుంచి లేదు కరెంటు. ఆక్సిజన్ తనకి ఆక్సిజన్ వచ్చిన కాడ నుంచి ఆక్సిజన్ పెట్టి ఉంచారు సార్, పొద్దున్న నుంచి ఆక్సిజన్ పెట్టి ఉంచారు. ఎందుకంటే నేను కూడా ఉన్నాను కదా, ఎర్లీ మార్నింగ్ వరకు నేను ఉన్నాను. తను మధ్యాహ్నం కూడా అంటుంది, బావా కరెంట్ లేదు కదా, నాకు గాలి ఆడట్లేదు, ఉక్కిరి బిక్కిరిగా ఉంది, నాకు ఊపిరి ఆడట్లేదు అని చెప్తుంది. నేను ఫోన్లో అన్నీ నేను వింటున్నాను కూడా. తను మాట్లాడిన మాటలు నాకు నాకు తెలీదా సార్? మా చెల్లి మాట్లాడితే నాకు వినపడదా? నాతో మాట్లాడింది మరి, నాతో కూడా మాట్లాడింది కదా. తను నేను అబద్ధం చెప్తానా నేను?
ప్రయాణికుల ప్రాణాలంటే లెక్కలేదా? బిగ్ బాస్ చూస్తూ ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల స్పీడ్ తో నిర్లక్ష్యంగా బస్సు నడుపుతున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్ ప్రమాదాలకు ఇలాంటివే కారణమంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఇలాంటి ట్రావెల్స్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
బురదలో చిక్కిన పశువులు రక్షించిన స్థానికులు. విశాఖపట్నం పెద్దగంట్యాడ హిందూజా ప్లాంట్ వద్ద పదిహేను పశువులు బురదలో కూరుకుపోయి బయటకి రాలేకపోయాయి. గంటలు శ్రమించి అతి కష్టం మీద పశువులను బయటకు తీసిన స్థానికులు.
కుంభీపాకం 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 ఇది కొద్ది చిన్నది
ఇక్కడ దిగేది. దీంతో.
అదే అదే అర్థమైంది కానీ మూమెంట్. చలపాకం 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 మాయా, చిన్నది కుంభిపాకం లేపితే పని అవుతుంది.
వదిలిందా? ఇదిగో. అబ్బా, నువ్వు తొక్కే చెప్తాను.
నాకు నువ్వు కాలు మీద తొక్కే ఇంకేటి తొక్కుతావు మాయా? చిన్న పిచ్చరపాకం అది
ఒరే నాహా, కొద్ది తొక్కితే అవుతుంది సార్.
మనం ఆ మాత్రం ఆ మాత్రం లూజు మొత్తం తొక్కేస్తున్నాం కదా, కాలు వచ్చేది. చిన్న చూద్దాం సార్, లేకపోతే తొక్కేద్దాం.
ముందు తొక్కి తొక్కి చెప్తాను. ఈ ఊపు తొక్కేసి వెళ్ళిపోని.
లేవు సార్.
ఆ ఊపు తొక్కి.